మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ సమాధానమును, సంతోషమును, మీ కుటుంబాలకి రక్షణ అనుగ్రహింపబడునుగాక. ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజు మరి ముఖ్యమైన సందేశములతోనూ అనేక రకాలైన పరిస్థితుల్లోనూ మరి రకరకాలైన కలుగుతున్న సమస్యలన్నీ కూడా మనము ఈరోజు వింటున్నాము, చూస్తున్నాం. ఈరోజు మరి ఈ కౌంటర్ ఎవరికై అంటే ఇంకా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కొట్టు మిట్టు ఆడిపోతున్న వారును ఇంకా నిజరక్షకుడిని గుర్తించక ఎరగని వారందరికీ ఈ నా కౌంటర్ ముఖ్యముగా మరి క్రీస్తు యేసు ప్రభు వారిని కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆ భగవంతుణ్ణి దూషించటము, రకరకాలుగా మాట్లాడటము, రకరకాలుగా మరి ప్రలోభాలు కలగటము, ఈరోజు మరి క్రైస్తవుల మీద రకరకాలుగా బురద జల్లుతూ దుమ్మెత్తి పో పోవటము, ఆ దుమ్మెత్తి సలటము, అనేక రకాలుగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులని మరి ఉల్లంఘిస్తూ ఈ రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, కొన్ని కోట్ల మంది ప్రజలని ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారిని హేళన చేసి మాట్లాడుతున్న వారు ఎవరయ్యా అంటే మరి నా భారతదేశంలో మరి నేను ఒకప్పుడు మరి క్రీస్తుని వెరగనప్పుడు నేను కూడా ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నాను. నిజమైన వెలుగు నన్ను దర్శించి నా మనోనేత్రాలు వెలిగించిన తర్వాత నేను ప్రభువారి చెంతకు వచ్చినాక మానవునికి మనోనేత్రాలు ఈ ప్రాంతములో ఉంటాయి. మానవునికి మనోనేత్రాలు ఇక్కడ ఉంటాయి. ఈ మనోనేత్రాలు అన్నీ కూడా అందరికీ కూడా మూయబడ్డాయి. అలాగనే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, చాలామంది ఇంకా చాలామంది ఇంకా అంధకారములోనే, ఆ అంధత్వములోనే మేము అలాంటి వారిమి, మేము ఎలాంటి వారిమి అని చెప్పి కొందరు కులాన్ని చూసుకొని, మరికొందరు వారి వెనకాల ఉన్న ధనాన్ని చూసుకొని, మరికొందరు బలాన్ని చూసుకొని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైన మరి చాలా రకాలైన మనుషుల్ని మనం చూస్తామండి. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యక్తులకి ఒక మాత్రమున ప్రేమతో తెలియజేసినప్పటికీ వీరి యొక్క హృదయములో ఎలాగ ఉంటుంది అంటే, మేము జ్ఞానవంతులమి, మేము చేసేదే కరెక్టు, మేము వెళుతున్న మార్గమే సత్యము, మాకు ఇంకా తిరుగులేదు, మాకు ఎదురు లేదు అని ఇలాంటి వ్యక్తులందరూ కూడా ప్రలోభాలు పలుకుటం మనం చూస్తాం. ఇలాగనే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, మోకటి లలిత కుమారు, ఇంకా చాలామంది ఇప్పుడు కూడా అండి, కొందరు అమౌంట్ చూసుకొని అంటే ధనాన్ని చూసుకొని, మరికొందరు బలాన్ని చూసుకొని, మరికొందరు కులాన్ని చూసుకొని, ఏమండి ఎవరిని దూషించకూడదని ఒక పక్క నుంచి తెలియజేస్తూనే రాజ్యాంగములో హక్కులని నిర్మించాడు భగవంతుడు. కానీ రాజ్యాంగములో ఉన్న హక్కులన్నీ కూడా నెరవేరుతున్నాయా అంటే నెరవేరటం లేదని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు దళి ధనికులు ధనికుల పట్ల మరి రాజ్యాంగము స్పష్టంగా నెరవేరుతుందా? ఈరోజు క్రైస్తవులని అనేక రకాలుగా మరి మాట్లాడుతూ ఉన్నారు, సంఘముల మీద దాడులు చేస్తూ ఉన్నారు, సువార్తని అడ్డగిస్తూ ఉన్నారు.
ఏమండి, యేసు ప్రభు వారిని నమ్ముకోముంటము నేరమా? యేసు ప్రభువు మతం కాదు మార్గము అని తెలియజేయటము నేరమా? ఈరోజు ధర్మాల పేరిట, దేవాలయాల పేరిట ఈరోజు దోసుకొని దాచుకుంటున్న వారు నా భారతదేశంలో మరి చాలామంది ఉన్నారు. వీరిలో ముఖ్యముగా మరి తెర మీద, తెర వెనకాల ఉన్నవారు ఉన్నారు, తెర మీద కనపడుతున్న వారు ఉన్నారు. ఈ మరి రాధా మనోహర్ దాసు ఒకప్పుడు ఇతని యొక్క చరిత్ర, ఇతని యొక్క విధానము ఎవరికి తెలియలేదు. కానీ ఈరోజు ఈ రాధా మనోహర్ దాసు తెర మీదకు వచ్చి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించు ఈ రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు, ఇంకా చూసుకున్నట్లయితే కరుణాకర్ సుగ్గున. ఈ కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి గతములో యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించాడని అనేక వీడియోలు మనం చూసాం. కానీ ఇతను ఎలాంటి వాడు అంటే, వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అంటే, ఈవీఎస్లో అమెరికాలో రెండు రోజులు మూడు రోజుల కిందట కారు చిచ్చు, భయంకరమైన లావా ఆ ప్రాంతము వాసులందరినీ కూడా సజీవ దహనం చేసింది. అలాగా చేయటానికి కారణం ఏమిటి? వాళ్ళ టెక్నాలజీ, వారి జ్ఞానము, వారి బలము ఏమైపోయింది? మరి వారు కనిపించిన కనిపెట్టిన ఆ యొక్క పనిముట్లన్నీ కూడా వారి ప్రాణములను కాపాడాయా? వారి ధనము వారిని కాపాడిందా? వారి బలం వారిని రక్షించిందా అంటే రక్షించలేదనే చెప్పుకోవచ్చు. ఎందుకు? వీరేం చేశారయ్యా అంటే, నాకు వచ్చిన నాకు అందిన సమాచారాన్ని బట్టి, నాకు నా దగ్గరకు వచ్చిన ఆ సమాచారం బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఏంటయ్యా అంటే, ఎక్కడైతే కారు చిచ్చు ద్వారాగా అనేకులు సజీవ దహనమైపోయారో ఆ ప్రాంత వాసులట సృష్టికర్తని ఒక పక్క, మరి లోకపరంగా ఉన్న దేవతలు అని వీరు ఒక ఎలక్షను అంటే ఓటింగు ఆ ప్రాంతంలో ఓటింగ్ జరిపారని, ఆ ఓటింగు జరిపిన ఆ యొక్క ప్రజల్లో అందరూ కూడా మరి సృష్టికే వారు ఓటు వేశారని, సృష్టికర్తని మర్చిపోయారని,
Five days after Hollywood joked, God, the creator of the universe, zero mentions, Los Angeles was engulfed in flames.
అంటే God God Father జీరోలో ఉన్నది అని నాకు వచ్చిన నాకు అందిన సమాచార ప్రకారముగా ఇక్కడ ఆ ప్రాంతవాసులు ఏం చేశారంటే
Was it just a coincidence or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
Fire. Who got shouted out the most?
సృష్టికర్తని మర్చిపోయి
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions.
సృష్టికి సాగిలపడి భగవంతుణ్ణి పక్కన ఉంచి
Moms are holding strong with three shout-outs.
దేవుడు కాని వారికి ఓటు వేశారట.
God, creator of the universe, zero mentions.
vote వేయటమే కాక ఆ భగవంతునికి కేటాయించిన ఆ యొక్క ఆ ఓటు గుర్తు
No surprise in this godless town. No surprise in this godless town.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
జీరోగా ఉన్నది. ఆ జీరోగా ఉన్న ఆ నేపథ్యంలో మీరందరూ కూడా
It got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning.
God ఫాదర్ది ఆ యొక్క ఓటులన్నీ కూడా లేని కారణమును బట్టి మీరందరూ అపహాస్యము చేశారట.
Wildfires swept across the city, destroying homes and lives. Was it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked.
అంటే నవ్వుకున్నారు.
A man reaps what he sows. God doesn't need applause or awards, but he won't be mocked.
దేవుడికి ఒక్క ఓటు కూడా లేదు, zero.
Creation itself speaks of his power. The question is, are we listening?
Five days after Hollywood joked, God, the creator of the universe, zero mentions, Los Angeles was engulfed in flames.
భగవంతుడికి zero అని ఈ యొక్క ధనవంతులు, బలము కలిగిన వాళ్ళు, జ్ఞానులు అని పిలవబడుతున్న వారు, ఈ Karunakara Suguna, Radha Manohar Dasu, మరి Bogara Lalit Kumar, వీరు ఎలాగైతే మన యొక్క
Was it just a coincidence or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
Fire. Who got shouted out the most?
ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలో చాలామంది ఉన్నారు.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions.
వీళ్ళేమో తెర మీద కనపడుతున్నారు, తెర వెనక కనపడకుండా ఉన్నవారు చాలామంది ఉన్నారు.
Moms are holding strong with three shout-outs.
అయితే ఈ అమెరికాలో
God, creator of the universe, zero mentions.
వీరు ఎలాగైతే మన యొక్క ఆంధ్ర రాష్ట్రాల్లో ఎర్రయుగుతున్నారో, మేము జ్ఞానులమి, మేము ధనికులమి, ధనవంతులమని వారి యొక్క ఆత్మని
No surprise in this godless town. No surprise in this godless town.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
అమ్ముకుంటున్నారో, అదే నేపథ్యములో అమెరికాలో ఉన్న ఆ యొక్క ప్రాంతములో ఏ స్థలం ఉందైతే కారు చిచ్చు ద్వారాగా ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా
It got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning. Wildfires swept across the city, destroying homes and lives.
చంపబడ్డారో, సజీవ దహనంగా మార్చబడ్డారో, వారు ఉన్న నివాసాలన్నీ కూడా కాల్చివేయబడ్డాయో, ఆ ప్రాంతములో వాళ్ళు
Was it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards,
Five days
కూడా
but he won't be
after Hollywood joked,
ఇలాగనే
mocked.
God, the creator of the
ఎర్రగూగారండి.
Creation itself speaks of his power.
universe, zero
The question is,
భగవంతునికి vote
mentions,
are we listening?
వేయకుండా సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడ్డారు.
Los Angeles was engulfed in flames. Was it just a coincidence or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked.
ఈ నేపథ్యములోనే మరలా God ఫాదర్కి zero ఉందని అపహాసం చేశారు,
A man reaps what he sows.
Who got shouted out the most?
అపహసించారు, నవ్వుకున్నారు.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions.
ఏమండి, సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికర్తకి మీరు ఓటు వేయకుండా సృష్టికి ఓటు వేసిన కారణాన్ని బట్టి వీరు ఆపగలుగుతారా?
Moms are holding strong with Three shout-outs. God, creator of the universe, zero mentions.
ప్రకృతి ఇలవతాండం చేసింది, ప్రకృతి సింహగర్జన చేసింది.
No surprise in this godless town. No surprise in this godless town.
వెరిసి ఏం జరిగింది?
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
వారు ఆరని అగ్నిలో సజీవ దహనంగా మార్చబడ్డారు.
It got laughs.
ఈ సమాచారము నాకు అందింది.
It made headlines. Just five days later, Los Angeles was burning. Wildfires swept across the city, destroying homes and lives.
ఈ కారు చిచ్చు పట్టానికి,
Was it just a coincidence, or was it a
Five days after Hollywood joked,
ప్రకృతి ఇలవతాండం
reminder of what Galatians six
God, the creator of the
చేయటానికి,
seven says?
universe,
వీరు అలాగా
Do not be deceived.
zero mentions,
God cannot be mocked. A man
చంపబడటానికి
Los Angeles was engulfed in
reaps what he sows.
వీరికి
flames.
God doesn't need
Was
ముఖ్యముగా ఒకే మాటలో
applause or
it just a
చెప్పాలి అంటే,
awards, but he won't be
coincidence or
వీరి
mocked.
was it a warning?
హృదయములో
Creation itself speaks of his
The Bible says in
దేవుని
power. The question
Galatians six seven,
ఎడల భయం కలిగిన
is, are we
do not be
వారు కాదు.
listening?
deceived, God cannot be mocked.
భయము కలిగిన వారైతే భగవంతునికి కేటాయించిన ఆ
A man reaps what he sows.
Who got shouted out the most?
ఓటుల్లో, ఆ బూతుల్లో, ఖచ్చితంగా ఆ బూతుల్లో భగవంతునికి నిర్మించిన ఆ యొక్క
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout-outs.
నమూనాలో వీరు ఓటు వేస్తారు.
God, creator of the universe, zero mentions.
వీరు ఓటు వేసి సృష్టిని జీరో చేసేవాళ్ళు.
No surprise in this godless town.
కానీ వీరి యొక్క చర్య చూసుకున్నట్లయితే
No surprise in this godless town.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
భగవంతుణ్ణేమో ఆ జీరో స్థానంలో ఉంచారు, సృష్టినేమో భగవంతుని కంటే అందరూ కూడా సృష్టికే సాగిలపడ్డారు.
It got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning.
ఈరోజు ఈ మన ఇండియాలో మరి చాలామంది యేసు ప్రభువుని అంగీకరిస్తున్నారు, యేసు ప్రభువుని నమ్ముకున్నారు, యేసు ప్రభువుని తెలుసుకుంటున్నారని మన వాళ్ళు
Wildfires swept across the city, destroying homes and lives. Was it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards, but he
Five days after Hollywood joked,
తెలివిగా
won't be mocked.
God, the creator of the
భారతదేశంలో
Creation itself
universe,
హైందవులు అని
speaks of his power.
zero mentions,
చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా
The question is, are we
Los Angeles was
ఏం చేశారా అంటే,
listening?
engulfed in flames.
నాలుగు వేదాలు, నూట తొమ్మిది నూట తొమ్మిది ఉపనిషత్తులు, మరి అష్టాదశ పద్దెనిమిది పురాణాలు సారాంశం కలిగిన మన
Was it just a coincidence or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
Who got shouted out the most?
భారతదేశంలో ఈ పద్దెనిమిది పురాణాలను కూడా ప్రింట్లు మొత్తం మార్చేశారు, title ఉంచారు.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions.
ఎక్కడ యేసు ప్రభు వారిని అనగా నిజమైన సృష్టికర్తని తెలుసుకుంటారేమో అని Eenadu ఆ ప్రింట్లు మార్చేసి వీరు కల్పించిన ఆ ప్రింట్లని ప్రజల్లోకి
Moms are holding strong with three shout-outs. God, creator of the universe, zero mentions. No surprise in this godless town. No surprise in this godless town.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
తీసుకొచ్చారు. కానీ సత్యం ఎక్కడా, అసత్యం ఎక్కడా? అమెరికాలో దేవుణ్ణి ఎదిరించినట్లుగా ఎదిరించినందుకు వారి యొక్క పరిస్థితి ఏమైంది?
Got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning. Wildfires swept across the city, destroying homes and lives.
కేవలము ఈ రాధా Manohar Dasu తెగ దూషిస్తూ ఉన్నాడు కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న భగవంతుణ్ణి.
Was it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards, but he won't be mocked.
నేనంటాను, ఆ కారు చిచ్చు పడి మనుషులందరూ కూడా అగ్ని చేత చంపబడ్డారు.
Creation itself speaks of his power. The question is, are we listening?
ఒక పక్క బాధ ఉంది, ఒక పక్క ఆవేదన ఉంది, మరొక పక్క దేవుని మాట వినలేదే అని బాధ ఉంది. ఈనాడు సభ్య సమాజంలో మన యొక్క ఇండియాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా నరకం ఉంది, మారండి, తెలుసుకోండి, భగవంతుడే భూమి మీదకు వచ్చాడు అని ఎంత మొత్తుకున్నా ఎలానైనా సరే ఆఖరికి క్రీస్తు యేసు రక్తమున కడగబడిన వారిని కూడా ఈ కరుణాకర సుగుణ రాధా మనోహర దాసు దేవుని నమ్ముకున్న ప్రజల దగ్గరికి, అంటే చంచల మనస్తత్వముతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి వారిని కూడా మరలా వారికి డబ్బులు చూపించి, అంటే అందరూ ఒకే విశ్వాసంతో ఉండరు కదండి, కొందరు ఉంటారు కదా, ఏదో వస్తారు, వారి కోరికలు నెరవేర్చబడలేదు, మరలా యేసు ప్రభు మాకు వద్దని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వ్యక్తుల్ని వీళ్ళు తెలుసుకొని వారి దగ్గరికి వెళ్ళి ఏదో వారికి ప్రలోభాలు చూపించి డబ్బులు ఇచ్చి యేసు ప్రభు వారు దేవుడు కాదు అని చెప్పండి అనగానే వీరు ఆ అమౌంట్ తీసుకొని యేసు ప్రభు వారు దేవుడు కాదు, మాకు ఏం చేయలేదు అని ఇక లేనిపోయినవన్నీ పాస్టర్లు దశం భాగాలు అడిగారు. కొత్తదే ఇలాగ చెప్పేవాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కానీ వీళ్ళు చెప్పమున్నట్లుగా వీరికి అమ్ముడు పోయి వారి ఆత్మను అమ్ముకొని ఈ రీతిగా ఉన్నారండి. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మార్పు చెందండి. మనకి సాదృశ్యంగా అమెరికాయే కాదు, మన ఇండియాలోనే దేశ దేశాల్లోనే భయంకరమైన తెగులు వచ్చింది గత రెండు వేల పంతొమ్మిదిలో. అది సుమారు ఇప్పటికి కూడా పోలేదు. దానికి ఒక నేమ్ పెట్టారు, కరోనా అని. ఆ కరోనా అని ఆ యొక్క తెగులు ద్వారాగా మరణం లేని ఇల్లు ఏది కూడా లేకున్నట్లుగా ఒక క్రీస్తు యేసు నమ్ముకున్న వారు, ప్రభువారిని నమ్ముకున్న వారు కూడా చాలామంది కూడా మరి మరణదూత అందరినీ సమీపించాడు. మేము చెబుతుంది అదే కదా, యేసు ప్రభు వారు చెప్పే మాట ఏంటంటే ఈ లోకము శాశ్వతం కాదు. కీర్తన గ్రంథము మరి ఎనభై రెండవ కీర్తన ఆరో వచనములో మీరు దైవములనియు సర్వోన్నతుడైన దేవుని కుమారులనియు అయినను అధికారుల్లో ఒకడు కూలినట్లుగాను మరి ఒకడు వ్యాధి చేత మరణించినట్లుగాను మీరు కూడా ఇతర మనుషుల వలె మీరు కూడా చచ్చిపోతారు అని మేము నమ్మిన సత్య గ్రంథమైన బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. అంటాడు, మీరు నా బిడ్డలే, కానీ ఇతర మనుషుల వలె లోకస్తుల వలె మీరు కూడా చనిపోతారు.
Five days after Hollywood joked, God, the creator of the universe, zero mentions, Los Angeles was engulfed in flames.
మీరు అనొచ్చు, మరి మీకెందుకు రోగాలు వస్తున్నాయని. అందుకే నా దేవుడు సర్వజ్ఞాని గనక ఆయన లేఖనాలలో ఆయన మాటని వాక్కుని ఉంచాడు.
Was it just a coincidence, or was it a warning?
కీర్తన గ్రంథము ఎనభై రెండవ కీర్తన ఆరో వచనములో మీరు ఇతరుల మనుషుల వలె చనిపోబడతారు, చంపబడతారు,
The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
Who got shouted out the most?
అధికారుల్లో ఒకడు కూలినట్లుగా మీరు కూడా కూల్చబడతారు.
Let's look at the numbers.
మరి తెగులు వచ్చింది, corona.
All right, cast and crew are leading the way with eleven mentions.
ఆ కరోనా వచ్చినప్పుడు చాలామంది మింగివేసింది.
Moms are holding strong with three shout outs.
God, creator of the universe, zero mentions.
భయముతో అన్ని భయాల కంటే మరణ భయం చాలా ప్రమాదకరమైంది.
No surprise in this godless town.
ఆ మరణ భయానికి పక్క ఇంటి వాళ్ళు కూడా
No surprise in this godless town.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
కనీసం కుటుంబ సభ్యుల్లో ఒక్కరు తుమ్మినా ఇతనికి కూడా వచ్చిందని ఎంత ఆందోళనకి భయానికి గురయ్యారో మనకే భగవంతుడు కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారాగా ఆయన ఏంటో, ఆయన యొక్క ఉగ్రత ఎలాగో ఉంటుందో తెలియజేసినప్పటికీ ఈ Karunakara Suguna, Radha Manohara Dasu, ఇంకా బాగా లలిత కుమారు, ఇంకా నా భారతదేశ ప్రజలందరూ కూడా మరి
It got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning. Wildfires swept across the city, destroying homes and lives. Is it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards, but he won't be mocked.
Five days
చాలామంది
Creation
after Hollywood joked,
తెలుసుకున్నారు.
itself speaks of his power.
God, the creator of the
The question is,
కృపలో
universe,
are we listening?
నుండి కొందరు తొలగిపోయారు.
zero mentions.
ఇకనైనా మారుతారా?
Los Angeles was engulfed in flames.
మారు మనసు పొందుతారా?
Was it just a coincidence, or was it a warning?
అమెరికాలోనే కాదండి, మనం ఇండియాలో కూడా అనేక రకాలైన తెగుళ్ళు వస్తున్నాయి.
The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked.
కానీ సునిశ్చితంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఈ రోజు కూడా ఆయన రెక్కల నీడలో
A man reaps what he sows.
Fire.
భగవంతుడు భద్రపరిచేవాడు.
Who got shouted out the most?
మరి మీరందరూ మారతారని అమెరికాలో పడిన ఆ కారు చిచ్చు ఎందుకు వచ్చింది అంటే దానికి మీకు సమాధానం అందించాను.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout-outs.
వారి హృదయాలలో దేవునికి మనసు లేదు, దేవునికి వారి హృదయాల్లో స్థానము లేదు, దేవుని మనసు వారి హృదయాల్లో ఉన్నట్లుగా వారు చూసుకోలేదు.
God, creator of the universe, zero mentions. No surprise in this godless town. No surprise in this godless town.
ఎక్కువగా దేవుణ్ణే వారు తోలనాడారు, అపహాసం చేశారు.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
Karunakar Suguna, Radha Manohar Dasu Bible గ్రంథాన్ని దూషిస్తున్నారు, యేసు ప్రభు వారిని దూషిస్తున్నారు.
Got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning. Wildfires swept across the city, destroying homes and lives.
అయితే ఒకరోజు ఉన్నది, వారు ఎలాగైతే అపహాసం చేశారో ఆ కారు చిచ్చు వారి మీదకు వచ్చినప్పుడు తెలియకుండానే ప్రకృతి విలవతాళం చేసి అగ్ని Lava వారిని మింగివేసినప్పుడు అప్పుడు అనుకో ఉంటారు, అరే మనం
Is it just a coincidence, or was it a reminder of what Galatians six seven says? Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards, but he won't be mocked. Creation itself speaks of his power. The question is, are we listening?
Five days after Hollywood joked, God, the creator of the universe, zero mentions.
ఎరగకనే భగవంతుణ్ణి అపహాసం చేశాము, అయ్యో మేము ఇలాగ ఉంటుందనుకోలేదు. సుమారు యాభై ఏడు వేల ఇల్లు కలిగిన వారు యాభై ఏడు వేల ఇళ్ళట సజీవ దహనమైపోయినాయి.
Los Angeles was engulfed in flames. Was it just a coincidence, or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked.
మరి అప్పుడు భగవంతుడు వారికి కనిపించవచ్చు.
A man reaps what he sows.
అయినను ఆయన అంటాడు సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనములో ఆయనను అపహాసం చేస్తాడట, ఆయన నవ్వుతాడట.
Fire. Who got shouted out the most? Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout-outs.
కనుక భగవంతుడు కూడా నవ్వుతాడంటే ఖచ్చితంగా నవ్వుతాడని సామెతల గ్రంథం మనకు సాక్ష్యం ఇవ్వబడి ఉంది.
God, creator of the universe, zero mentions.
కీర్తన గ్రంథము మరి రెండవ కీర్తనలో కూడా సాక్ష్యం ఇవ్వబడి ఉంది.
No surprise in this godless town. No surprise in this godless town.
కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి.
On January fifth, during one of the most celebrated nights in Hollywood, a host joked, God, the creator of the universe, zero mentions.
ప్రభువారు అమెరికానే మీకు సాదృశ్యంగా ఆ యొక్క ప్రళయము అనేక రకాలుగా మనకి బయలుపరుస్తూ ఉన్నాడు.
Got laughs. It made headlines. Just five days later, Los Angeles was burning.
కరువుల ద్వారాగాను మరి తెగుళ్ళ ద్వారాగాను ఆయన ఏందో ఆయన చూపిస్తూ ఉన్నాడు.
Wildfires swept across the city, destroying homes and lives. Is it just a coincidence, or was it a reminder of what Galatians six seven says?
ఇకనైనా మారుతారని ప్రేమపూర్వకంగా క్రీస్తు యేసు ప్రేరిత మిమ్మల్ని వేడుకుంటూ మీకు ఇకనైనా మారు మనసు అనుగ్రహింపబడును గాక.
Do not be deceived. God cannot be mocked. A man reaps what he sows. God doesn't need applause or awards, but he won't be mocked. Creation itself